ఏన్షియంట్ ఈజిప్ట్ అంటే మనకు బాగా గుర్తొచ్చేది మమ్మీస్, ఫరోస్, స్టాట్యూస్, పిరమిడ్స్. ఈ స్టాట్యూస్ చూడగానే మనకి వావ్ అనిపిస్తుంది. కానీ పెద్ద స్ఫింక్స్ స్టాట్యూ నుంచి చిన్న స్టాట్యూస్ వరకు నోసెస్ తప్ప అన్ని బాగానే ఉంటాయి. ఒకవేళ క్లైమేట్ వల్ల ఇలా జరిగితే కళ్ళు, పెదాలు, చెవులు కూడా డ్యామేజ్ అవ్వాలి. ఓన్లీ నోస్ మాత్రమే డ్యామేజ్ అవ్వడం వెనకాల ఒక రీజన్ ఉంది. ఈజిప్షియన్ల నమ్మకం ప్రకారం ఒక విగ్రహం అంటే ఒక ఆర్ట్ కాదు, దానికి ఒక ఆత్మశక్తి, బ్రీత్ ఆఫ్ లైఫ్ ఉందని నమ్మేవాళ్ళు. ముక్కు అంటే శ్వాస. ముక్కుని కట్ చేస్తే ఆ విగ్రహానికి ఉన్న ఆత్మశక్తిని తీసేయడం కింద భావిస్తారు. ఒకరిని స్పిరిచువల్గా కిల్ చేయాలంటే ఇలా ముక్కుని ధ్వంసం చేసేవారు. దీనికి ఉన్న పొలిటికల్ రీజన్, కొత్త రాజు వచ్చాక పాత రాజు పేరు చరిత్ర నుంచి తుడిచివేయడానికి విగ్రహం ముక్కు తొలగించేవారు. రిలీజియన్ చేంజెస్ వల్ల ఇస్లాం లేదా క్రిస్టియన్ వచ్చినప్పుడు ఐడల్ వర్షిప్ చేయకూడదు అనే నమ్మకం ఉండేది. దీనివల్ల ఈజిప్ట్ దేవుళ్ళ విగ్రహాలకు ముక్కులు తీసేసేవారు. చాలామంది దొంగలు ఈ మమ్మీ చనిపోయినా వాళ్ళపైన కర్స్ పడకూడదు అనే భయంతోని ముఖానికి, ముఖ్యంగా ముక్కుని ధ్వంసం చేసేవారు. అలా ఈజిప్షియన్ విగ్రహాల ముక్కులు పోయినట్టే కనిపిస్తున్నా ఇది కాలచక్రం వల్ల కాదు, ఇది కావాలనే చేశారు. స్పిరిచువల్ పవర్ని రిమూవ్ చేయడం కోసం, మెమోరీని ఎరేజ్ చేయడం కోసం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.